Hi viewers, ask టాక్స్కి స్వాగతం. నేను doctor Shrutha Keerthi, psychologist, research scholar and Kuchipudi dancer. ఇవాళ నేను నాకు అస్సలు ఇష్టం లేనటువంటి టాపిక్ గురించి మీతో చర్చించాలనుకుంటున్నాను. It is about suicides అండి. ప్రతిరోజు నాకు చాలా దిగ్భ్రాంతిని, బాధని కలగజేసేటువంటి అంశం ఇది. ఎందుకంటే మొగ్గల్లాంటి చిన్నారులందరూ కూడా వాళ్ళ జీవితాల్ని చిదిమి చిదిమేసుకుంటున్నారు. అంటే జీవితాన్ని పరిపూర్ణంగా వాళ్ళు అనుభవించక ముందే ఇటువంటి హేస్టీ డెసిషన్స్ని తీసుకొని వాళ్ళ లైఫ్ని ఎండ్ చేసుకుంటున్నారు. అలాగే అరవై ఏళ్ల వృద్ధులు కూడా జీవితంలో సుఖ సంతోషాలు లేవన్న భ్రాంతితో, అంటే ఫినాన్షియల్ ఆర్థికమైన ఇబ్బందులు, లేకపోతే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందుల కారణంగా, ముఖ్యంగా ఎక్కువగా నేను అనుకోవటం అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఫినాన్షియల్ క్రైసిస్ వల్ల, లేకపోతే ఓల్డేజ్ హోమ్లో నా పిల్లలు వదిలిపెట్టేశారను, ఇటువంటి వాటి వల్ల వాళ్ళ లైఫ్ని ఎండ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ let me tell you అండి, suicide is a biggest crime. ఎందుకంటే మన లైఫ్ మన మన లైఫ్లోకి, మన శరీరంలోకి మనం ప్రాణం ఊదామా? మన తల్లిదండ్రులు ఏమన్నా ఊదారా? అది నేచర్ మనకి ఇచ్చినటువంటి వరం. మనకి ప్రాణం అనేది నేచర్ మనకిచ్చింది. అటువంటి నేచర్ ఇచ్చినటువంటి ప్రాణాన్ని how can we take it away అండి? It is a very big crime. ఈ సృష్టిలో అనేక జీవరాశులు ఉన్నాయి. కొన్ని గంటల పాటు జీవించి పరిపూర్ణంగా వాటి జీవితాన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత హాయిగా ప్రకృతి పరంగానే అవి మరణిస్తాయి. అలాంటిది మనిషి అన్ని జీవరాశుల కంటే ఉన్నతమైన వాడు కదా. అన్ని అన్ని జీవరాశుల కంటే he is beyond, a human being is beyond all the other grosser level animals. మరి అలాంటి ఒక మనిషి తన జీవితాన్ని ఎందుకు తను తీసుకోవాలి? Why should he end his life? I don't understand this. ఇది ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ వల్లే ఇలా విద్యార్థులందరూ చేస్తున్నారని నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఒక విధమైన డిప్రెషన్కి గురవటం, అంటే డిప్రెషన్ అనేది it's a very bad energy. అయితే జాగ్రత్తగా మనం గమనించాలి. టీచర్లు అయితే స్టూడెంట్స్ని గమనించాలి, తల్లిదండ్రులు పిల్లల్ని గమనించాలి. ఏంటి వాళ్ళు సరైన ట్యూనింగ్లోనే ఉన్నారా, అన్నీ సరిగ్గానే చేస్తున్నారా? ఒకవేళ చిన్నారులకు కానీ అడాలసెంట్ యంగ్స్టర్స్కి కానీ డిప్రెషన్, లేదంటే పెద్దవాళ్ళకి కానీ డిప్రెషన్ ఉన్నట్లయితే వెంటనే మీరు సైకాలజిస్టులు, సైకియాట్రిస్టుల హెల్ప్ తీసుకోవాలండి. ఒకవేళ మందులు ప్రిస్క్రైబ్ చేసినా మీరు వాడడానికి సందేహించద్దు. ఎందుకంటే జీవితాన్ని ఎండ్ చేసుకోవడం కంటే మన ప్రాబ్లంకి ఎండ్ చెప్పడం మంచిది.
లైఫ్లో ఒక విధమైన వాక్యూమ్ క్రియేట్ అవుతుందన్నమాట. ఈ డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి ఎక్కడ చూసినా శూన్యమే కనిపిస్తుంది. ఇంకా జీవితంలో నాకు ఆనందం లేదా, ఎవరు నన్ను ప్రేమించే వాళ్ళు లేరు అని ఒక లోన్లీనెస్ వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు లేరు? చిన్నతనంలో తల్లి ఎంతగా మిమ్మల్ని ప్రేమించింది. చిన్న దోమ కుట్టినా, ఒక చిన్న దెబ్బ తగిలినా కూడా ఎంతో విలవిల్లాడుతుంది మన తల్లి. అటువంటి తల్లిదండ్రులు ఇచ్చినటువంటి శరీరాన్ని ఎండ్ చేసే హక్కు ఎవరికి కూడా లేదు. ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయినంత మాత్రాన చనిపోవటం అనేది మూర్ఖత్వంగానే నేను చెప్తాను. It's it's a weakness. Vivekananda అంటారు, strength is life, weakness is death అని. ఎంతో అమితమైన శక్తి మనలో దాగి ఉంది. ఆ శక్తిని మనం వినియోగించుకోవాలి కానీ నేను I want to end my life అని అనుకోకూడదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక అబ్బాయి బిఎండబ్ల్యూ కార్ కొనుక్కోవాలనుకున్నాడట. కొనుక్కునే ప్రయత్నం చేశాడు. ఎంత ఎన్ని షోరూమ్స్కి వెళ్ళినా కూడా అతను అనుకున్నటువంటి బిఎండబ్ల్యూ కార్ అతనికి దొరకలేదు. సరే, నాకు ఈ బిఎండబ్ల్యూ దొరకలేదు, నేను ఇక్కడ ఇక్కడితో నేను లైఫ్ ఎండ్ చేసుకుంటాను అని చెప్పి సూసైడ్ చేసుకున్నాడు. సూసైడ్ చేసుకున్న తర్వాత స్వర్గంలో భగవంతుడు వెళ్ళి, ఏమిట్రా వెదవా, నీకు నేను ఇంకా అంతకంటే పెద్ద గిఫ్ట్ ఇద్దాం అను అనుకున్నాను, నువ్వు ఇంతలోనే you have ended your life, so దీనికి పనిష్మెంట్ ఇస్తాను నేను అని చెప్పి భగవంతుడు అంటాడంట. It's just an example that I'm giving. Life has so many good opportunities. ఒక చిన్న ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వడం వల్లనో, లేదంటే ఎవరో ఒక మాట మన అన్నారన్న అన్నంత మాత్రంలోనో మన లైఫ్ని ఎండ్ చేసుకునే హక్కు మనకు లేదు. First of all I would like to tell you that. అలాగే it's always, ఇది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ నేను చెప్పదలుచుకున్నానండి. ఇందులో స్పిరిచువల్ సైన్స్ మనకేం చెప్తుందంటే, at the time of death, in whatever level of vibration you are, it will continue even after your passing away. And suicide is a biggest spiritual crime and it will have its repercussions అనమాట. ఏ లెవెల్ ఆఫ్ వైబ్రేషన్, విపరీతమైన ఆందోళన నాకుంది, అదే వైబ్రేషన్ కంటిన్యూ అవుతుందని మనకి చెప్తారు స్పిరి స్పిరిచువల్ సైన్స్ ప్రకారంగా. ఒకవేళ వి విపరీతమైన ద్వేషం ఉంది, అదే వైబ్రేషన్ కంటిన్యూ అవుతుంది. ఎందుకు మనకి కొన్ని ఆచారాలు చేస్తూ ఉంటారు అంటే, ఒక మనిషి శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత అగరబత్తీలు వెలిగించడం అనో లేకపోతే what ever ఈ చర్యలు ఏవైతే ఉన్నాయో అవి ఎందుకు అంటే, when the spirit leaves the body you want to send it in a positive manner. But సూసైడల్గా I want to end my life, I want to just throw it away అన్నప్పుడు it will be a very very unpleasant death and you have no right over it. You have no right over your life and you have no right to end end your life. మన జీవితాన్ని ఎండ్ చేసుకునే హక్కు మనకు లేదు. ఇదే నేను పదే పదే చెప్తున్నాను. ముఖ్యంగా స్టూడెంట్స్కి నేను చెప్పదలుచుకున్నాను, life has so many good opportunities. ప్రతి మనిషిలో ఎంత శక్తి ఉంటుందంటే యోగానంద అని వివేకానంద కాంటెంపరరీ వారు, ఆయన అంటారు, మనిషిలో ఎంత శక్తి దాగి ఉంటుందంటే హైదరాబాద్ నగరాన్ని ఒక్క మూడు రోజుల పాటు కరెంటు లేకుండా వెలిగించేటంతటి అంతర్లీనమైన మహాశక్తి మనలో ఉంటుందట. అంతటి శక్తి మనలో నిక్షిప్తమై ఉన్నప్పుడు ఆ శక్తిని మనం ఎంత అద్భుతంగా వినియోగించుకోవచ్చు. We can create a lot, we can create our life. అలాంటిది I just want to end our life అనుకోవడం చాలా తప్పు. ఎంతమంది పాపం హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు, అయినా కూడా వాళ్ళ అంటే ఫిజికలీ ఛాలెంజ్డ్, మెంటలీ ఛాలెంజ్డ్ ఉంటారు, అయినా వాళ్ళు హ్యాపీగా వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయట్లేదా? అలాంటిది అన్ని అవయవాలు ఉండి అంతా బాగుండి చిన్న దిగ్భ్రమతో, చిన్న దిగ్భ్రాంతితో ఏదో ఫెయిలియర్ ఎదురైందనో లేకపోతే ఎవరో నన్ను ఏదో అన్నారన్న ఉద్దేశంతో ఎందుకు మనం జీవితాన్ని ఎండ్ చేసుకోవాలి? ఈ సూసైడల్ టెండెన్సీ ఒక్కసారి అంకురించింది అంటే it will continue. ప్రతిదానికి కూడా ఇంకా నేను చనిపోవాలి, ఇంకా నేను చనిపోవాలనే థాట్ ఇస్తూ ఉంటుంది. దానికోసం ఏంటంటే సూసైడల్ టెండెన్సీస్ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఒక థెరపిస్ట్ హెల్ప్ తీసుకోండి, మీరు ఒక సైకాలజిస్ట్ హెల్ప్ తీసుకోండి. వాళ్ళని వెళ్ళి ఎలాగ how how do I come over it, please help me అని చెప్పి మీరు కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే at some point of time you might do it. అలాగే నేను అనుకోవటం ఇగ్నరెన్స్ వల్ల కూడా చాలామంది విద్యార్థులు అమాయకత్వం వల్ల ఈ పని చేస్తూ ఉన్నారు. అలాగే సెలబ్రిటీస్ని కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది సినిమా యాక్టర్లు వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు కదా, మేము కూడా చేసుకుందాం, let me end my problems అనుకుంటారు. కానీ suicide is never the end of problems, it is the beginning of your problems. అక్కడి నుంచే మళ్ళీ మీ ప్రాబ్లమ్స్ మళ్ళీ ప్రారంభమవుతాయి. నెవర్ థింక్ that ఇక్కడితో నా సమస్యలన్నీ తీరిపోయినాయి అనుకోవద్దు. సూసైడ్ ఒక్కటే మన సమస్యలన్నిటికీ పరిష్కారం కాదు. సూసైడ్ చేసుకోవడం వల్ల మన సమస్యలు అనేవి ప్రారంభమవుతాయి తప్ప దానికి పరిష్కారం అనేది ఉండదు. కాబట్టి ఎలా అయినా మనం సమాజంలో ఉన్నటువంటి ఈ క్రూరత్వాన్ని నశింపజేయాలి. We have to stop suicides. First of all యంగ్స్టర్స్లో విపరీతంగా దీనికి సంబంధించినటువంటి అవేర్నెస్ రావాలి. At any point of time ఎంత వృద్ధులైనా కూడా మన జీవితాన్ని మనం హరింపజేసుకునేటువంటి అవకాశం అలాగే హక్కు మనకి లేదు. దీని గురించి విపరీతమైన విస్తృతమైన ప్రచారం మరింతగా జరగాలని కోరుకుంటూ thank you very much.